ఈ ఈ వచ్చే ప్లస్ చేసే పరిస్థితి ఉంది రద్దు చేసిన దానివల్ల స్కూల్ స్కూల్ ప్రమోషన్ పొందినటువంటి ఎనిమిది వేల మంది పరిస్థితి కూడా ఈ రోజు ప్రశ్నార్థకమైంది ఈ విధంగా టోటల్ గా చూస్తే పంతొమ్మిది వేల రెండు వందల డెబ్బై యొక్క ప్రైమరీ స్కూల్స్ ఉనికిని కోల్పోతా ఉన్నాయి మూడు వేల నూట యాభై ఆరు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ అసలు కనిపించట్ల ఐదు వందల పది హై స్కూల్ ప్లస్ లు కనిపించట్ల మరి ఈ ఎనిమిది వేల మంది హై స్కూల్ గా ప్రమోషన్ పొందినటువంటి వీరందరి భవిష్యత్తు కూడా అవుతుంది ఇన్ని మార్పులు జరిగిన తర్వాత ఇంత ఘోరమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఈ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఇంత డిజాస్టర్స్ లాగా ఇవన్నీ కూడా జరిగిన తర్వాత కూడా ఒక్క సంవత్సరం క్రితం ఏదైతే మీరు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి వ్యాకెన్సీస్ అన్నారో ఈ రోజుకి కూడా మళ్ళీ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మాత్రం మీరు ఉన్నాయని చెప్పి వ్యాకెన్సీస్ చూపించి వాటికి సంబంధించినటువంటి డిఎస్సీ నోటిఫికేషన్ ఈ రోజు ఇస్తే మీరు అంతా కూడా కట్టుకథల్లాగా కేవలం డిఎస్సి ఎగ్జామినేషన్ వరకు సరిపో లేకపోతే ఈ లోపలనే కోర్టుల ద్వారా దాన్ని ఆపించడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఒక నటన లాగా కనపడుతుంది కానీ మీకు ఎక్కడ కూడా దీంట్లో చిత్తశుద్ధి నటుగా కనిపించట్ల ఎందుకంటే డిఎస్ఏ నోటిఫికేషన్ ఇచ్చిన దాంట్లో కూడా ఎక్కడ కూడా మీరు కేవలం రిజల్ట్ ఇచ్చిన దాకా చూపిస్తా ఉన్నారు ఆ రిజల్ట్ ఇచ్చిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ గానీ అపాయింట్మెంట్స్ కానీ ఎప్పుడెప్పుడు కంప్లీట్ చేస్తారు ఏ తేదీ లోపల మీరు నియామకాలన్నీ కూడా పూర్తి చేస్తారు కూడా మీరు దాంట్లో మెన్షన్ చేయకుండా ఈ రోజు నోటిఫికేషన్ ఇస్తా ఉన్నారంటే కూడా సుమారుగా ఆరు లక్షల మంది విద్యార్థులు ఒక్క సంవత్సరం రోజుల నుంచి వాళ్ళు ఎక్కడెక్కడైతే ప్రైవేట్ స్కూల్స్ లో పనిచేస్తా ఉన్నారు లేదా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ లో పనిచేస్తా ఉన్నారు వాటన్నింటిలో కూడా డ్రాప్ అయ్యి ఈ కోచింగ్ తీసుకుంటా ఆరు లక్షల మంది కుటుంబాలు అన్నింటిని కూడా పణంగా పెట్టి ఈ రోజు రోడ్డు మీద నిలబడుకొని ఉన్నారు ఈ రోజుకి కూడా చిత్తశుద్ధి ఎక్కడ కూడా కనిపించట్లా మేము ఒకటే చెప్తా ఉన్నాం వైఎస్ఆర్సీపీ తరఫున డెఫినెట్ పోరాటం జరుగుతుంది ఎక్కడైతే మీరు ఇటు సూపర్ సిక్స్ పేరుతో పేద ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినారో అలానే మిగతా అనేకమైనటువంటి హామీలు ఇస్తున్నారో వాటితో పాటు పోరాడటంతో పాటు దీనికి సంబంధించినటువంటి మెగా డిఎస్సి గానీ అలానే మిగిలినటువంటి మీరు చేసేటువంటి ప్రతి దాంట్లో కూడా ప్రజల పక్షాన తప్పకుండా పోరాడడం కూడా జరుగుతుంది ఇంకొక విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను మీరేం చెప్పినారు ఇరవై లక్షల ఉద్యోగాలు మేము ఐదు సంవత్సరాల్లో కల్పిస్తామన్నారు సుమారుగా ఒక సంవత్సరం పూర్తయింది మొన్న చెప్పినటువంటి గవర్నర్ గారి ప్రసంగంలో ఏం చెప్పినారు మీరు నాలుగు లక్షల ఉద్యోగాన్ని కల్పించినాము అని చెప్పినారు తర్వాత మేము అబద్ధం చెప్పినామని కూడా ఒప్పుకున్నారు ఈ ఒక్క సంవత్సరం గడిచిపోయింది ఇప్పుడు నాలుగు లక్షల ఉద్యోగాలు కాదు కదా సుమారుగా మూడు లక్షల మందిని మీరు రోడ్డు మీద పడేశారు అది సచివాలయ వాలంటీర్లు కావచ్చు అనేకమైనటువంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో ఉన్నటువంటి సుమారుగా మూడు లక్షల మంది ఎంప్లాయీస్ ని ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చి పెట్టిన పరిస్థితి ఉంది ఈ రోజుకి కూడా కొత్త ఉద్యోగం ఒక్కటి కూడా ఇవ్వకపోగా ఈ మూడు లక్షల మంది నిరుద్యోగులు చేసినారు ఈ రోజునికి ఒక సంవత్సరం తర్వాత మీరు ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మాత్రమే డిఎస్సి నోటిఫికేషన్ లో చూపించి దాన్ని కూడా కరెక్ట్ గా ప్రాసెస్ చేస్తామనే నమ్మకం లేకుండా చేస్తా ఉన్నారు ఎందుకు ఇన్ని అనుమానాలు కలుగుతాయి నేను దీనికి సంబంధించి రెండు పాయింట్స్ తీసుకొని వస్తున్నాను గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒక సంవత్సరం ముందు అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఒక డిఎస్సీ నోటిఫికేషన్ ఏడు వేల చిల్లర మందికి ఆయన ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నారు ఆయన వేసి దాన్ని సరిగ్గా నిర్వహించకుండా ఏడు వేల నోటిఫికేషన్ ద్వారా టీచర్ పోస్టులు వేస్తే కేవలం మూడు వందల పోస్టులు మాత్రం మాత్రమే ఫిల్ చేసి మిగతా ఆరు వేల తొమ్మిది వందల మంది గాల్లో పెట్టి గాల్లో పెట్టేశారు దీనికి అందరికి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన ప్రాసెస్ కూడా చేయడం జరిగింది ఇంకొక విషయం కూడా మీకు తెలిసి ఉంటుంది నైన్టీ ఎయిట్ డిఎస్సి వాళ్ళను కూడా ఆ రోజు డిఎస్సి కూడా హడావిడిగా ప్రజల కోసం ఓట్ల కోసం డిఎస్సి నోటిఫికేషన్ వేసి వాళ్ళకు కూడా సరిగ్గా ఫీల్ ఉంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వారందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అట్లా నైన్టీ ఎయిట్ డిఎస్సి లో కానీ టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సి లో కానీ అలా ప్రతి ఒక్క దగ్గర కూడా మీరు కేవలం ఓట్ల కోసం మాత్రమే మీరు ఈ డిఎస్సి నోటిఫికేషన్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా వేసి వాటన్నిటిని కూడా ప్రాసెస్ సరిగ్గా చేయకుండా వాటన్నిటిని కూడా రోడ్డు మీద పెట్టేసిన పరిస్థితిలో చాలా సందర్భాల్లో చూడగల చూస్తా ఉన్నాం కాబట్టి ఈ రోజు మేము ప్రజల పక్షాన మిమ్మల్ని మీరు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ అన్నిటిని కూడా మీ దృష్టికి తీసుకురావడం ప్రజలను అప్రమత్తం చేయడం అందులో భాగంగా మీరు చివరి దాకా కూడా ఈ ప్రాసెస్ ని కంప్లీట్ చేసేంత వరకు కూడా వైఎస్ఆర్సీపీ అప్రమత్తంగా ఉండి మీ దగ్గర ఈ పనులు చేయిస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాం ఇంకొక విషయం కూడా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు మీరు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ లోనే మీకు సంబంధించినటువంటి పత్రికల్లో కొన్ని న్యూస్ చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలనలో ఒక్క టీచర్ పోస్ట్ కూడా ఫిల్ చేయలేదని చెప్పి మీరు చెప్పినటువంటి మాట చూస్తే బాధ అనిపించింది జగ చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక్కసారి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ఇచ్చినటువంటి జాబ్స్ని కేవలం డిఎస్సి టూ థౌజండ్ ఫోర్టీన్ ద్వారా మీరు కేవలం మీరు ప్రొవైడ్ చేసింది ఆ రోజు పదివేల మూడు వందల పదమూడు పోస్టులు మాత్రమే మీరు ఫిల్ అప్ చేస్తున్నారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టూ థౌజండ్ ఫోర్టీన్ డిఎస్సి ద్వారా పదివేల మూడు వందల పదమూడు పోస్టులు ఫిల్ అప్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా టూ ఇయర్స్ కోవిడ్ దా కూడా కేవలం మూడు సంవత్సరాల్లోనే మీరు చేసినటువంటి పాపాలన్నిటికి కూడా పరిష్కారం చూపించి అనేక వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి కూడా మనం గమనించాం ఎగ్జాంపుల్ నైన్టీ ఎయిట్ డిఎస్సి ఇందాక కూడా చెప్పడం జరిగింది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మీరు డిఎస్సిని పెట్టి ఆ రోజు సరిగ్గా ప్రాసెస్ చేయకుండా సుమారుగా నాలుగు వేల మందిని రోడ్డు మీద పడేస్తే వారందరికీ కూడా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వారందరికీ నైంటీ ఎయిట్ డిఎస్సి వరకు ఉద్యోగాలు ఇచ్చారు అలానే టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సి మీరు ఏదైతే డిఎస్సి వేసి వదిలేస్తున్నారో సుమారుగా ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మందికి వారందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు జాబ్ ప్రొవైడ్ టీచర్ పోస్టులు ఇచ్చినారు అదేవిధంగా టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి వాళ్ళకు కూడా పదిహేను సంవత్సరాల తర్వాత వారందరికీ కూడా డిఎస్సి రాసి క్వాలిఫై అయ్యి వారందరికీ కూడా టీచర్ పోస్టులు రాకుండా ఉంటే రెండు వేల నూట తొంభై మూడు మందికి వారందరికీ కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరికీ కూడా టీచర్ పోస్టులు ఇవ్వడం జరిగింది అలానే టూ థౌజండ్ ట్వంటీ టూ లో స్పెషల్ డిఎస్సి ద్వారా ఒక ఆరు వందల రెండు పోస్టులు ఇవ్వడం జరిగింది కేజీబీవీలో రెగ్యులర్ పోస్టులు పన్నెండు వందల పోస్టులు ఫిలప్ చేయడం కూడా జరిగింది ఇట్లా పదిహేను వేల ఎనిమిది పోస్టులని జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నప్పటికీ కూడా ఆ మూడు సంవత్సరాల్లోనే టీచర్ పోస్టులన్నీ ఫిలప్ చేసి డిఎస్ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో ఆరు వేల వంద పోస్టులకి ఆయన మళ్ళా కూడా నోటిఫికేషన్ ఇచ్చినారు అంటే ఇరవై ఒక్క వేల నూట ఎనిమిది పోస్టులకి ఆయన ఆ రోజు టీచర్ పోస్టులకు సంబంధించిన ప్రాసెస్ చేస్తే మీరు ఒక్క టీచర్ పోస్ట్ కూడా ఇవ్వలేదనే మాట చెప్పడానికి మీకు నోరు ఎలా వస్తా ఉంది అని చెప్పి అడుగుతా ఉన్నాం మీరు కేవలం ఇచ్చింది పదివేల మూడు వందల పదమూడు పోస్టులు ఇచ్చి ఇరవై వేల చిల్లర పోస్టులు టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి ప్రాసెస్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు విమర్శిస్తా ఉంటే ఈ రోజు బాధపడతా ఉన్నాం ఎందుకంటే సుమారుగా ఈ ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాం ఎక్కడా కూడా బర్త్డే గిఫ్ట్లు ఇవ్వాలనుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే వస్తేనే ఈ నోటిఫికేషన్ ఇవ్వాలా ఈ ఉద్యోగాలు ఇవ్వాలని ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవాలా లక్ష ముప్పై ఆరు వేల ఉద్యోగాల్ని ఒక సింగిల్ నోటిఫికేషన్ ద్వారా ఏ స్టేట్ లో కూడా భారతదేశంలో ఇప్పటిదాకా ఒక టెన్నూర్ లో ఒక సింగిల్ నోటిఫికేషన్ లో లక్షా ముప్పై ఆరు వేల ఉద్యోగాలను ఇచ్చినటువంటి ఘనత ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ టెన్నూర్ లో కూడా జరుగుండదు అది కూడా ఆయన అను ఒక రోజు నోటిఫికేషన్ ఇవ్వడం ఆల్మోస్ట్ టూ మంత్స్ లోపల ఆ ప్రాసెస్ గా కంప్లీట్ చేసి ఆ లక్షా ముప్పై వేల ఆరు లక్ష ముప్పై ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వడం కూడా జరిగింది అవి కాకుండా వాలంటీర్స్ ఉద్యోగాలు అయితేనేమి ఇట్లా సుమారుగా నాలుగు లక్షల ఉద్యోగాల్ని మనం ఆ ఫైవ్ ఇయర్స్ లో పొందాం ఎక్కడైనా కూడా మీరు చూసారా ఇన్ని జాబ్స్ ఇవ్వడం అన్నది మరి ఇన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజు మీరు ఏమీ చేయలేదు ఉద్యోగులకి ఏమి చేయలేదు టీచర్ పోస్టులు ఏమి ఇవ్వలేదు అని చెప్పి ఈ రోజు మీరు మాట్లాడుతూ ఉంటే ఈ అందరూ కూడా నవ్వుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉంటే కేవలం మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కేవలం పబ్లిసిటీ కోసం మీరు ప్రయత్నించినారు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రజల పక్షాలు ప్రజలకు ఎప్పుడు ఏం కావాలో వాటన్నిటిని కూడా నెరవేర్తిస్తూ ఎక్కడా కూడా పబ్లిసిటీ కావాలని కోరుకోకుండా అన్ని కూడా టైంకి చేసినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి వ్యక్తిని గురించి ఈ రోజు ఒక్క టీచర్ పోస్ట్ కూడా ఇల్లేదని చెప్పి ఈ రోజు ప్రెస్ లో మీ ద్వారా మీ ప్రెస్కి సంబంధించినటువంటి వ్యక్తులు మాట్లాడుతూ ఉంటే బాధ అనిపించి రోజు ప్రెస్ మీట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతా ఉంది ఇకపోతే చివరిగా ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాం మీరేం చెప్పినారు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేంత వరకు అందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ గుర్తిస్తామన్నారు ఈ రోజుకి పదకొండు నెలలు అయింది ఒక్క రూపాయన నిరుద్యోగ భృతి ఇచ్చినారా మీరు ఇరవై లక్షలే అన్ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారని అన్ఎంప్లాయీస్ ఉన్నారన్నారు కదా దానికి తోడు కొత్తగా అన్ఎంప్లాయీస్ కూడా ఏర్పడినారు కదా అన్ఎంప్లాయీ అయినా కూడా నిరుద్యోగ భృతి మీరు ఇచ్చిన పరిస్థితి లేదు ఇరవై లక్షల ఉద్యోగాల పరిస్థితి లేదు నిరుద్యోగ భృతి లేదు అయితే చివరిగా కూడా కోరుకునేది ఏంటంటే ప్రభుత్వాన్ని ఏదైతే ఈ రోజు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినారో పదహారు వేల లక్షల పోస్టులకు సంబంధించి ఈ ప్రాసెస్ ని కంప్లీట్ చేయాలి మీరు ఏదైతే జూన్ ఒకటో తారీఖు కల్లా పోస్టులు ఇస్తామన్నారో అది ఇచ్చే పరిస్థితి లేదు కొన్ని సెప్టెంబర్ నాటికైనా కూడా ఈ పోస్ట్ కూడా ఫిల్ చేయాలా ఏ ఒక్క కూడా ఇబ్బంది లేకుండా వారందరికీ కూడా ఏదైతే మీరు ఈ రోజు నోటిఫికేషన్ ఇచ్చినారో ఆ ప్రకారం చేయకపోతే మాత్రం తరపున తరఫున ఉద్యమిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను ఎందుకు ఈ విధంగా చెప్పాల్సి వస్తుందంటే గడిచినటువంటి మీ యొక్క ప్రవర్తన వల్ల మీరు ఏదైతే పబ్లిసిటీ కోసం చేస్తా ఉన్నారు దీని అంతా చూసిన తర్వాత కలుగుతున్నటువంటి అనుమానాల వల్ల మిమ్మల్ని ఈ విధంగా అప్రమత్తం చేయడానికి వైఎస్ఆర్సీపీ ముందుండి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగిందని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉండాలి